Welcome to my channel రాధికా భక్తి మాలిక ఛానల్. నేను చాలా ఏళ్ళ తర్వాత, దాదాపు ఇరవై ఆరేళ్ళ తర్వాత మా గురువుగారి ఆశ్రమానికి వెళ్తున్నానండి. ఆ ఆనందంలో ఇలా చేస్తున్నాను. మా చిన్న మా చిన్నబ్బాయికి, ఇతను మా చిన్నబ్బాయి, వాడికి ఒకటి వన్ వన్ ఒక సంవత్సరం ఉన్నప్పుడు పోయినాం ఆశ్రమానికి. ఇప్పుడు ట్వంటీ సెవెన్ ఏజ్ అనమాట, దాదాపు ఇరవై ఆరు ఏళ్ళు అయిందనమాట. కలకత్తా ఆశ్రమం వెళ్తున్నాను. నేను మా గురువుగారి గురించి రాశాను కదా, ఆ తర్వాత ఇదే నేను ఇలా చూడడం చాలా ఆనందంగా ఉంది నాకు పోవడము. అందుకే ఆ హ్యాపీ మూమెంట్ మీతో పంచుకుంటున్నాను. ఇది మా గురువుగారి ఆశ్రమం, మా గురువుగారి ఆశ్రమం అనమాట. ఒకప్పుడు ఎప్పుడు దాదాపు నలభై ఏళ్ళ కిందట అనమాట ఇది, అప్పటి ఫోటో ఇది. ఇప్పుడు ఎంత డెవలప్ అయిందంటే అంత డెవలప్ అయిందనమాట. ఇదంతా బా ఇది ఫస్ట్ మా గురువుగారు ఇక్కడికి ఈ ప్లేస్కి వచ్చినప్పుడు కూర్చుని ఉన్న స్థలం అనమాట అది. ఇది ఆయన ఫస్ట్ సాధనకు వచ్చినప్పుడు ఈడ కూర్చున్నాడు అనమాట. ఫోటో మాత్రం తర్వాతది, ఫస్ట్ది కాదు. ఈ ఈ రూమ్ దగ్గరే కూర్చొని ధ్యానం చేసుకునేవాడంట. అది ఎప్పటి నుంచో తను దాదాపు తనకు ఏజ్ ఫిఫ్టీన్ ఇయర్స్ అనుకుంటాను, అప్పటి నుంచి ఉన్నాడు. సరిగా ఇంకా సరిగా గుర్తులేదు నాకు సరిగా. తను స్టార్టింగ్లో ఆశ్రమానికి వచ్చినప్పుడు ఈ రూమ్లో ఉండేవాడట. అప్పటి ఫోటో అనమాట ఇది. ఇది మీరు చూసేది ఇప్పుడు దాదాపు పంతొమ్మిది వందల తొంభైలో తీసిన ఫోటో అనమాట. ఇలా ఉండేదనమాట, మట్టి మిద్దెలు అనమాట అన్నీ. ఇది గురువుగారి రూమ్ అనమాట. ఆడ బయట గురూజీ పద బయట కూర్చొని సత్సంగం చేసేవాడు. చాలా టాపిక్స్ చెప్పేవాడు అనమాట అక్కడ. సత్సంగం ఒక టాపిక్ ఎత్తినాడంటే ఇంకా దాన్ని అంతా చూసే వరకు చెప్తానే ఉంటాడు. అందరు అట్లా కూర్చొని వినేవాళ్ళు అనమాట. తర్వాత అందరు మళ్ళీ రూమ్లలో పోయి మాట్లాడడం అవన్నీ చేసేది. ఇప్పుడు ఈ స్థలం ఎంత డెవలప్ అయిందంటే మళ్ళీ మీకు చూపిస్తాను. గురూజీ చెప్పారనమాట, నేనున్నంత వరకు ఇది ఇలాగే ఉంటుంది, నేను శరీరం వదిలిన తర్వాత చాలా ఫేమస్ అవుతుంది ఈ బోనోగ్రామ్ అనేది. నేనున్నంత వరకు ఇది ఇలాగే మట్టి మిద్దెలు అంతా ఉండేవి. రూములు కూడా మాకైతే మట్టి మిద్దెలే అనమాట, అక్కడే పడుకునే వాళ్ళం, మాకు రూములు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అంతా సిమెంట్వి ఏసీ రూములు వచ్చినాయి, గ్లీజర్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి అనమాట. చాలా చాలా డెవలప్ అయింది. నేను దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత వస్తున్నాను ఇక్కడికి. ఇక్కడ గురూజీ చెప్పారనమాట, నా తర్వాత ఇది బాగా డెవలప్ అవుతుంది, ఎట్లా పుట్టపర్తి ఉందో అలాగే ఇది అయిపోతుంది, పెద్ద పెద్ద డాక్టర్స్ వచ్చి ఇక్కడ సేవ చేస్తారు అని చెప్పేవారు అనమాట. ఇది కలకత్తా ఆశ్రమం అనమాట. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటో ఇది కలకత్తాలో ఒక చిన్న ఆశ్రమం అంట, చిన్న రూమ్ అనమాట. అక్కడ ఏదో వాళ్ళు పనుల కోసమని ఫస్ట్ ఆడ ఒకటి తీసుకొని ఇంకా ప అది ఆశ్రమంలాగా చేసేసారు. వీళ్ళు ఆశ్రమం బోనగ్రామ్ నుంచి కలకత్తాకు వచ్చి అన్ని సరుకులు ఇరుకులు అన్నీ తీసుకొని వెళ్తుంటారు అనమాట. ఏ పనైనా కానీ వచ్చిపోతుంటారు. ఇక్కడ ఈ మధ్య రీసెంట్గా ఇది తీసుకున్నారట, రెండు వేల పద్నాలుగులో అని చెప్తున్నారు. ఇక్కడ మేము మొదట ఇక్కడే ఉన్నాము.
గురూజీ తదనంతరము త్రిషన్ మహారాజ్ అనేసి ఒకతను అంతా గురువు పీ గురువులాగా అక్కడ ఉంటారనమాట. ఆయన మాకు బాగా ప్రిఫరెన్స్ ఇస్తారు. ఆంధ్ర వాళ్ళంటే ఇంకా మాకు ఎంత రెస్పెక్ట్ అంటే అంత రెస్పెక్ట్ ఇస్తారనమాట. ఈ రూమ్ ధ్యానం రూమ్ అనమాట. మా మాతాజీ లోగ్ ఆ రహా హై, ఏ లోగ్ ఇదరికో ఇదరి సులావ్ ఐసా బ అని చెప్పారనమాట. మమ్మల్ని ఇక్కడే పన్ ఇవ్వమని ఈ రూమ్ ఇచ్చారు మాకు కలకత్తాలో. చాలా బాగా చూసుకున్నారు వాళ్ళు. ఒక గురువుని ఎలాగ చూసుకుంటారో మమ్మల్ని అలా చూసుకున్నారనమాట. అంత ప్రిఫరెన్స్ ఉంది మాకు. ఇది కలకత్తాలో చిన్న రూమ్ అనమాట ఆశ్రమం. అక్కడ ఉద్యోగాలు చేస్తుంటారు. ఆ ఉద్యోగాలు చేసి ఆ అమౌంట్ అంతా ఆశ్రమానికే ఇస్తారనమాట. అటువంటి వాళ్ళు ఉన్నారు ఈడందరూ. గురూజీ దగ్గర అందరూ అంతే, పెద్ద పెద్ద చదువులు చదువుకొని కూడా వాళ్ళ ఉద్యోగాలు చేస్తూ ఆశ్రమానికి అంకితమైన వాళ్ళు ఉన్నారనమాట. ఇది అంతా అదే రూమ్ అనమాట. ఇక్కడ ధ్యానం రూమ్ ఇది. ఇక్కడ గురూజీ ఫొటోస్ ఉన్నాయి. గురువు పరమ గురువు గారి ఫోటో. ఈయన ఇక్కడ మీరు చూస్తున్న వ్యక్తి త్రిషన్ మహారాజ్ అనమాట. వాళ్ళ ఈయన త్రిషన్ మహారాజ్ అనమాట. తను అంతా గురూజీకి బయటి పనులన్నీ చక్కదిద్దేవాడు అనమాట. గురూజీ చెప్పేవాడు గురూజీ చెప్పేవాడు త్రిషన్ ఆశ్రమానికి భర్త లాంటి వాడంట. అంటే బయటి పనులన్నీ చక్కదిద్దేవాడు అనమాట. బయట ఏది గవర్నమెంట్కి సంబంధించినవి కానీ ఆస్తులు కానీ, ఇప్పుడు పెద్ద స్థలం అండి ఇది, చాలా పెద్ద స్థలము వాళ్ళు కలెక్ట్ చేసి తయారు చేసి పెట్టినారు. ఎవరిచ్చారో కానీ ఇంత స్థలము భక్తుల కోసం ఒక తండ్రి ఎలాగైతే పిల్లలకు ఆస్తి కూడబెడతారో అలాగే మా గురువు గారు మాకు ఇంత పెద్ద స్థలాన్ని ఇచ్చారనమాట. ఆశ్రమంలాగా తయారు చేసి వెళ్ళిపోయినారు. మాకు ఇచ్చిన ఆస్తి ఇదే అనమాట. అదంతా దీన్ని మెయింటైన్ చేసుకోవడం అంతా ఈ ఈ మహారాజే ఫస్ట్ అన్ని బయట తిరిగే పనులన్నీ ఈయనే చూసుకునేవాడు అనమాట. అందుకు గురూజీ ఆశ్రమానికి తను భర్త లాంటి వాడు అని చెప్పాడు. ఇంకొకతను ఉన్నాడు మురారి మహారాజ్ అని, ఇక్కడ ఫోటో లేదు. తర్వాత తన ఫోటో నేను ఇంకా తను నాకు కనపడలేదు ఇక్కడ ఆశ్రమంలో, దిగి తర్వాత ఫోటో పెడతాను. ఆ మురారి మహారాజ్ అనే వ్యక్తి ఆశ్రమానికి భార్య లాంటి వాడంట. అంటే అలా లోపల భార్య ఎలాగైతే ఇంటి పనులు చూసుకుంటుందో అలాగా తను అన్ని ఆశ్రమంలో ఆ పనులు చూసుకునేవాళ్ళు. ఇక్కడ ఐదు వందల మంది అనాథ విద్యార్థులు ఉన్నారండి. వాళ్ళందరినీ ఫ్రీగా వాళ్ళు చదివిస్తున్నారు ఇక్కడ. మరియు హాస్పిటల్స్ ఉన్నాయి, స్కూల్ ఉన్నాయి ఫ్రీగా చదివేది. అంతంగా పుట్టపర్తిలాగా తయారు చేశారనమాట ఇక్కడ ఆశ్రమం. చాలా చాలా హ్యాపీగా ఉంది వచ్చినందుకు అందరూ నన్ను బాగా. ఇతను ఇప్పుడు మీరు చూస్తున్న అతను, ఇతని పేరు కేశవానంద మహారాజ్ అనమాట. ఇతను కొంచెం మైండ్ డిస్టర్బ్గా ఉంటాడు, కానీ గొప్ప సాధకుడు అంట. పూర్వజన్మలో గురూజీ చెప్పాడు, సాధనలో కొంచెం తప్పు అది ఏదో జరిగి ఇక్కడ అలా కొంచెం ఒక రకంగా ఉంటాడు. తను మాత్రం చాలా ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు, ఏ బాధ లేకుండా ఉంటాడనమాట. తను ఎప్పుడు ఒక పేపర్ పట్టుకొని వస్తాడండి గురూజీ సత్సంగం న్యూస్ పేపర్ తెస్తుంటాడనమాట. డీప్గా సత్సంగం జరుగుతుంటుంది. ఈయన పేపర్ పట్టుకొని వచ్చేసరికి అందరూ ఒక రకంగా ఫేస్ పెడతారు. ఆయన పేపర్ ఆడ పెట్టి అయిపోయి గురూజీ స్టాప్ చేసేస్తాడు సత్సంగాన్ని. అందుకే ఆయన వచ్చేసరికి అందరూ ఒక రకంగా ఫీల్ అవుతుంటారనమాట.
ఆయనే అండి. ఇప్పుడు ఇప్పుడు ఈయన అనమాట. ఇతనే ఆ కేశవానంద మహారాజు. నన్ను చూస్తానే కనుక్కున్నాడు చాలా ఏళ్ళైనా కానీ. ఓ దే వాళ్ళు నా పేరు రాధిక అండి, కానీ పెళ్ళి కానప్పుడు దేవకి, ఓ దేవకి తుమ్మని బాగా ఆనందంగా ఎప్పుడూ ఆనందంగా ఉంటాడండి. అసలు సాధ ఎంత సాధన చేస్తే మనం ఆనందం సంపాదించలేం, కానీ ఆయన పుట్టుకతో ఆనందంగానే ఉంటాడు. ఎప్పుడు ఏ సమస్య లేదు, ఆయన ఏం లేదు. అక్కడ గురూజీకి పూజ చేస్తాడు, అందరితో మాట్లాడుతుంటాడు, ఫన్నీగా ఉంటాడు, అంతే ఆయన పని అదే అనమాట. పొద్దున సాయంత్రం ధ్యాన మందిరంలో పూజ చేయడం అంతే, ఇంకా ఏం లేదు. ఆయన చాలా బాగా మమ్మల్ని గుర్తుపట్టినాడు, చాలా ప్రేమగా అన్నీ గుర్తు చేసుకున్నాడు. అప్పుడు గురూజీ ఉన్న టైంలో వచ్చినాము చిన్నప్పుడు, మన నంద్యాలకు వచ్చినాము, అది అంతా బాగా గుర్తు చేసుకున్నారు అనమాట. నంద్యాలకు కూడా వచ్చినారు, ఈయన వచ్చినాడో లేదో నాకు గుర్తు లేదు, కానీ మేము ఈడికి వచ్చినప్పుడు మాత్రం బాగున్నాడు. మా అబ్బాయి అండి ఇక్కడ ఫోటోలో ఎత్తుకున్నాడు అతను. పక్కన నిలబడిన వ్యక్తి మా పెద్ద అబ్బాయి, ఎత్తుకున్న అతను చిన్న అబ్బాయి. ఇది నైన్టీన్ నైంటీ నైన్లో తీసిన ఫోటో అండి. అతను పేపర్ తీసుకొని ఇలా వస్తుంటాడు, ఎవరు డిస్టర్బ్ చేయకూడదు అనమాట. తనను పేపర్ లాక్కున్నారా అంతే వాళ్ళ పని. పోయి గురూజీకి ఇచ్చేంత వరకు ఆ పేపర్ ఎవరికి ఇవ్వడు అనమాట. చదువుతానన్నా కానీ ఎవరికి ఇయ్యడు. తీసుకుపోయి గురూజీ పక్కన పెడతాడు, అయిపోయి సత్సంగం జరుగుతుంది. ఎంత బాగా సత్సంగం జరుగుతున్నా అయిపోయి గురూజీ పేపర్ తీసుకుంటాడు, అయిపోయి పేపర్లోకి దూరిపోతాడు. గురూజీ ఇంకా చదువుతానే ఉంటాడు, ప్రతి ఒక్క అక్షరం చదువుతుంటాడు చూడండి. ఎంత ఎంతసేపు చదువుతాడంటే పేపర్ ఎంతసేపు చదువుతాడు. ఇంకా అందరూ సత్సంగం స్టాప్ అయిపోతుంది, అందరూ నమస్కారం చేసుకొని వెళ్ళిపోతారనమాట. అందుకే ఇతను వచ్చేసరికి అందరికి కొంచెం బెదురు అనమాట, అబ్బా అయిపోయిందే సత్సంగం అనేసి. సరే, ఇంకా ఉన్నాయి విశేషాలు. ఇది గురూజీ సమాధి మందిరం అనమాట. గురూజీని ఎక్కడైతే సమాధి చేసినారో ఆ మందిరం అనమాట. ఇక్కడ గురు అచ్చు గురూజీ కూర్చున్నట్లే ఉందన్నమాట. ఇక్కడ చాలా బాగా కట్టినారు. అప్పుడంతా రాళ్ళు ఇసుకలు అవంతా ఉండేదన్నమాట. ఇది సమాధి మందిరము. ఎవరికి ఉదయం మాత్రమే ఇందులో లోపలికి వెళ్తారు. ఈరోజు అనుకోకుండా నాకు లోపల కూడా దర్శనం అయిపోయింది. జగదీశ్వరి మాతాజీ అని ఒక ఆవిడ ఉంటుంది. తను అంతా వంట దగ్గర పిల్లలకన్నీ వేసేయడము, పాలు వంట అందరినీ చూసుకోవడం, మహారాజు వాళ్ళకంతా టిఫిన్లు అదే భోజనం అంతా పెట్టడం అంతా ఆమె చూసుకుంటుంది అనమాట. చాలా బాగా చూసుకుంటుంది. ఒక తల్లి ఇంట్లో ఎలాగైతే పిల్లల్ని చూసుకుంటుందో అంత బాగా చూసుకుంటుంది జగదీశ్వరి మాతాజీ అని ఉంది. తప్పకుండా ఆవిడని కూడా నేను తర్వాత చూపిస్తాను. ఇదంతా గురూజీని ఇక్కడే అండి, శరీరాన్ని కాల్చింది అంతా ఇదే స్థలము. ఇక్కడ అంతా ఇది ఇలా కట్టినారనమాట ఆ స్థలం అంతా. ఇది ధ్యాన మందిరం అనమాట. ఇక్కడే ఆ కేశవానంద మహారాజ్ అనే అతను ఇక్కడే పూజ చేస్తాడు. తను ఏదో మంత్రాలు చదువుకుంటూ పూజ చేస్తుంటారు. ఇది ధ్యాన మందిరము. ఫస్ట్ చూపించినాం కదా, ఫస్ట్ అక్కడ ఒక చిన్న గుడిసె చూపించాను కదా, అక్కడ ఉండేది. అది ఇప్పుడు ఇక్కడికి మారిందనమాట. ఇక్కడ రోజు పొద్దున ఫైవ్ థర్టీ నుంచి ఒక గంట అండి పూజ జరుగుతుంది. వాళ్ళ భాషలో, బెంగాలీ భాషలో భజన, ప్రేయరు అన్నీ, హారతి. ఒకటి గురూజీ మీద ఒక తపస్యానంద మహారాజ్ అని ఒకతను ఉండేవాడు. గురూజీ మీద మంగళహారతి రాశాడంటే ఆ పాట కూడా ఉంటుంది ఇందులో. ఆ తపస్యానంద మహారాజు గురించి కూడా నేను రాశాను అనుకుంటాను ఆ పుస్తకంలో.
అతను తయారు చేసిన పాట అనమాట. ఇక్కడ ప్రేయర్ జరుగుతుంది. ఇది ధ్యాన మందిరం లాగా కూడా ఉంటుంది అనమాట. పొద్దున సా ఐదున్నర నుంచేమో జరుగుతుందట. మళ్ళీ ఈవినింగ్ సిక్స్ నుంచి సెవెన్ వరకు వాళ్ళు ఒకతను వచ్చి భజన చేసి అంటే పాటలు వాళ్ళ భాషలో కీర్తన చేస్తూ ఉంటారనమాట. అందరూ పాడుతూ ఉంటారు. నేను కూడా కూర్చున్నాను, చాలా హ్యాపీగా ఉంది. నేను ఏం చేయాలా వారం అనుకోకుండా మేము ముందే బయలుదేరామన్నమాట. ట్వంటీ ఫిఫ్త్ మా గురువుగారి జన్మదినం అయితే మేము అనుకోకుండా ఫ్లైట్లో గురువు బయలుదేరాము. ఫోర్ డేస్ ముందే బయలు సిక్స్ డేస్ ఉండాల్సి వస్తుంది, బోరు కొడుతుందేమో అనుకున్నాను, కానీ చాలా హ్యాపీగా ఉంది. బాగా ఫుల్ టైం పాస్. సాధన చేసుకునే వాళ్ళకు చాలా బాగా మంచి స్థలం అనమాట ఇది. ఏ డిస్టర్బ్ ఉండదు, వాళ్ళు భోజనం పెడతారు మనకు, అన్నీ మనం టయానికి తినడం, హాయిగా మన సాధన మనం చేసుకోవడం చాలా బాగుంది. ఇరవై ఏడేళ్ళ తర్వాత నేను రావడం చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇక్కడ మా వారికి చెప్పాను చాలా బాగుందంటే నువ్వు వెళ్దువులే అప్పుడప్పుడు అని చెప్పినాడు అనమాట. ఇదంతా ధ్యాన మందిరం అనమాట. ఈ ప్లేస్ అంతా ధ్యాన మందిరము. ఇది కుర్చీలో కూర్చోబెట్టి బా గురువు గారిని ఇలా ఫోటో పెట్టారు. ఈయన పరమ గురువు గారు. ఆ పరమ ఇంత ఇంతవరకు చూసింది మాకు పరమ గురువు గారు. ఇది గురూజీ రూమ్ ఫొటోస్, కృష్ణుడు రాధ. ఇది దక్షిణ కాళి అని ఉంది, దాని గురించి మళ్ళీ చెప్తాను. గురూజీ విగ్రహము రచ్చ చూస్తున్నట్లుంటుందండి. ఇది పైన మరి ఇంకో పైన ఇంకో రూమ్ కట్టారేమో తెలియదు కానీ ఇక్కడ వైట్ అంతా గురూజీ. ఈరోజు చూస్తే గిన అసలు గురూజీ ఉన్నాడు, ఆయన చుట్టూ తిరుగుతున్నామేమో అన్నంత ఫీలింగ్ కలిగింది అనమాట. అనుకోకుండా నేను పోయినాను. గురు వచ్చిన మరుసటి రోజు తిరిగినాను అనమాట రౌండ్. ఈ ప్లేస్ అంతా అదే అండి, ధ్యానం చేసుకోవచ్చు, చాలా ప్రశాంతంగా ఉంటుంది, సాధనకు చాలా ఉపయోగపడుతుంది. నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇలా గురూజీని చూస్తుంటే నిజంగా చూస్తున్నామేమో, ఉన్నాడేమో అన్నంత ఫీలింగ్ కలిగింది నాకు. ఎప్పుడు కలగలే అట్లా. ప్రదక్షిణ చేస్తూ నేను వీడియో తీసుకున్నాను అనమాట. ఇక్కడ అంతా గురువుగారి సమాధి. ఇది సమాధికి పైన రూమ్ అనమాట. చెప్పాలంటే నేను ఇంతకుముందు రాశానండి గురువుగారి గురించి అంతా. నేను ఇలా స్టార్ట్ ఎప్పుడు గురువుగారు పిలుచుకుపోతారో, నాకు ఎప్పుడు చూపిస్తారో అని అనుకుంటూ ఉంటే అనుకోకుండా మా చిన్న అబ్బాయి పిలుచుకొచ్చాడు. మాకు మనీ ప్రాబ్లం వల్ల మేము ఆశ్రమానికి రాలేకపోయినామన్నమాట. ఇప్పుడు పిలుచుకొని వచ్చినాడు. అందరూ చాలా బాగా, అప్పుడు వాళ్ళు ఎవరు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. కొత్త వాళ్ళకు మేము తెలియదు, పాత వాళ్ళు పలకరిస్తున్నారు. సాధ అక్కడంతా హాస్పిటల్ ఉంది, ఫ్రీగా వైద్యం ఉంది, ఫ్రీగా పిల్లల్ని చదివిస్తారు, అన్నీ చాలా బాగున్నాయి. ఇదే అండి అంత గురూజీని శరీరం మీద కాల్చిన స్థలం ఇది. ఆ స్థలం ఇప్పుడు ఇలా తయారైంది. ఇలా బాగా సాధన చేసుకోవచ్చండి. నేను ఇలా వస్తానని ఊహించను కూడా ఊహించలేదు. మా చిన్న అబ్బాయి పిలుచుకొచ్చాడు పోదామని. ఇట్లా పోదామనుకుంటున్నాం కానీ అమౌంట్ లేదని మా వారు చాలా రోజులు నన్ను పంపించలేదు, కష్టం దూరం పోవడం అంత అమౌంట్ అవుతుందని. కానీ ఇప్పుడు మా చిన్న అబ్బాయి పిలుచుకొచ్చాడండి. ఇట్లా ఇదే అండి గురూజీ సమాధి మందిరం అన్నమాట.
ఇదంతా ఏం లేదా స్కూల్ అనమాట. ఇక్కడ స్కూల్ పిల్లలు ఉంటారు, చాలామంది ఉన్నారు. వాళ్ళు గురూజీ బర్త్డేకి ఏదో ప్రిపేర్ అవుతూ ఉన్నారనమాట. పరమానంద మిషన్ స్కూల్ అనేసి ఇలా ఉంది. పిల్లలందరూ ఐదు, మా గురూజీ కల ఏమంటే ఐదు వందల మంది పిల్లల్ని ఇక్కడ చదివించాలని ఆయన కల అంట. అన్ మొన్న చెప్పాడనమాట, ఐదు వందల మంది జత అయినారు, ఇక్కడ పిల్లలు ఉన్నారు, వాళ్ళను పోషి చదివిస్తూ ఉన్నాము అని అనాథ శరణాలయం లాగా అనమాట. ఇక్కడ ఆయన ఏం మరి వాళ్ళ గు ఒకసారి విన్నానమాట, మా అమ్మవారు ఒకసారి చెప్పిందంట ఇక్కడ ఇలా ఏర్పాటు చేయమని, ఇలా పిల్లల్ని ఏర్పాటు చేయడము, మిషన్ ఏర్పాటు చేయడము, ఇట్లా డెవలప్ చేసేది అంతా గురువుగారు గు ఏమంట ఆయన సన్యాసం తీసుకున్న ఇరవై ఏళ్ళ లోపల ఇవన్నీ ఏర్పాటు చేయాలంట. అది మళ్ళీ పరమ గురువు గారి కోరిక అమ్మవారు చెప్పిందో నాకు సరిగ్గా తెలియదు. మొన్న రీసెంట్గా విన్న అమ్మవారు చెప్పిందని ఒక దాంట్లో రా రాశారండి వీళ్ళు. ఇది హాస్టల్ అండి పిల్లల్ది. అక్కడ హాస్పిటలు, హాస్టలు, డై ఇంకా డైనింగ్ రూమ్ కూడా చూపిస్తానండి ఎంత పెద్దగా ఉందో. ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా హాస్పిటల్ అయితే చా ఫ్రీ అంట అందరికీ ఇక్కడ. ఇది ఇక్కడ శివలింగం అనేది కూడా నార్త్ వాళ్ళు తెచ్చి ఇక్కడ శివలింగాన్ని పెట్టారండి, అది కూడా చూపిస్తాను. ఇది తపస్యానంద మహారాజ్ అని చెప్పాను తను అనమాట. ఆయన ఒక మర్రి చెట్టు తొరలో చేసుకొని తొర చేసి అందులో సాధన చేశాడనమాట. ఈయన గురూజీ కన్నా చాలా పెద్ద వ్యక్తి, గురూజీ కన్నా ముందే సన్యాసం తీసుకున్నాడు అనుకుంటాను. ఆయన ఇదంతా చెట్లు కూడా పనిచేసేవాడు, తను పెద్ద ఫేమస్ ఇంజనీరు. అయినా ఈడికొచ్చి సాధన చేసినాడు అనమాట. రీసెంట్గా ఈ మధ్యనే శరీరం వదిలినాడు. ఆయన ఒక మర్రి చెట్టు ఉంటుందండి, అది దాని స్టోరీ కూడా ఉంది, తర్వాత చెప్తాను. నా పుస్తకంలో రాశానన్నమాట, గురు నా గురుదేవులు అనే దాంట్లో. ఈ మర్రి చెట్టు మా గురూజీ వచ్చేటప్పటికి ఐదు వందల సంవత్సరాల క్రితందంట. దాని మీద ఇంతకుముందు చాలా ఆత్మలు ఉండేవి. మా గురువు గారు వాటి అందరికీ విముక్తి చేశారనమాట. ఈ చెట్టు కింద నేను ధ్యానం చేసుకునేదాన్ని ఎప్పుడు నా మ్యారేజ్ కానప్పుడు, నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు నేను అప్పుడు ఆశ్రమానికి వచ్చింది. మా నాన్నగా ఫ్రెండ్ ద్వారా, మా నాన్న ఫ్రెండ్ చెప్పేవాడు, ఈడ కూర్చొని ధ్యానం చేసుకో అంటే నేను ఆడ ధ్యానం చేసుకునేదాన్ని. ఎవరు తెల్లవారుజామున ఇడికి రావడం భయపడతారనమాట. నేను త్రీకి లేచి ఫోర్కి లేచి ఈడొచ్చి కూర్చొని ధ్యానం చేసుకునేదాన్ని. అలా ఎలా చేసుకునేదాన్నో నాకే తెలియదు. నాకు భయం అవుతుందంటే నేను ఈడ తిరుగుతుంటాను, నువ్వు చేసుకొని మా నాన్న ఫ్రెండ్ చెప్పాడనమాట. దేవేంద్రనాథ్ తను నా సాధనకు చాలా తను హెల్ప్ చేశాడనమాట. ఈ ప్లేస్లో కూర్చొని ధ్యానం చేసేవాళ్ళము. ఇప్పుడు ఆయన మర్రి చెట్టు, ఇది మర్రి చెట్టే ఊడలు ఉన్నాయి, ఎన్నేళ్ళ నుంచో ఉందంట ఇది. వాళ్ళు ఉన్న విముక్తి ఇచ్చేసినారు. దాని స్టోరీ కూడా నా పుస్తకంలో రాశాను ఒకసారి. ఆడొక రూమ్ కట్టారనమాట ఆయన తపస్యానంద మహారాజ్ నా ధ్యానం చేసుకున్నది. ఇదంతా ప్లే గ్రౌండ్ అండి, పెద్దది ఇది. ఎంత స్థలం తను ఏర్పాటు చేశాడంటే ఆశ్రమానికి ఎంత సంపాదించినాడో తెలియదు మరి, ఎట్లా మనకు మా కోసం ఎలాగా పెట్టినాడో చూడండి. చిన్న అసలు ఆ చిన్న మట్టి మిద్దె నుంచి ఎలా వచ్చిందో.
ఓం నమ శివాయ నమ.
ఇది కాళీమాత టెంపుల్ అండి.
మహాచంద్రగంధం ఓం నమో శివాయ నమ.
దీని గురించి చాలా చాలా చెప్పాలి అసలు.
ఏతోర్థం ఓం నమో శివాయ నమ.
ఇక్కడ ఫస్ట్ మట్టి విగ్రహం ఉండేది కాళీమాతది.
ఇదే గంధం ఓం শিবাদি ওম অষ্টমূর্তি ভূ নমঃ।
అది తర్వాత గురూజీ కోరిక అమ్మవారు కనపడి నా అమ్మవారు చెప్పిందో ఏమో తెలియదండి, దక్షిణకాళిని ఈడ ఏర్పాటు చేయాలని కోరుకున్నారు.
হে দেবন্দ সমুদ্রায় ওম অগ্নিমূর্তয়ে নমঃ।
ఆళ్లగడ్డ నుంచి మేము ఆళ్లగడ్డ నుంచి ఈ చెక్ ఈ శిల్పాన్ని చెక్కించి ఇక్కడికి తీసుకొచ్చామండి. నైంటీ ఫోర్ అనుకుంటా, నైంటీ ఫోర్ తర్వాత అనుకుంటా బస్సులో ఏర్పాటు చేసుకొని మేము నంద్యాలని ఆ నంద్యాల నుంచి బోనోగ్రామ్ అని చిన్న పల్లెటూరు అండి ఇది. మనకు షిరిడి ఎలాగో అంత చిన్న పల్లెటూరు ఉండేది. కలకత్తాలో దిగి కలకత్తా నుంచి ఇంకా ఫైవ్ అవర్స్ జర్నీ అనమాట ఇటుకి రావాలంటే. బస్సులో అందరం ముప్పై మంది వచ్చినామన్నమాట. ఈ అమ్మవారిని తీసుకొని ఆయన అమ్మవారిని చెక్కడం కూడా దగ్గరుండి ఆయనకు చూపించాడు, ఎట్లా ఉండాలి, పదహారేండ్ల బాలికలాగా ఉండాలి ఫేస్ అని అన్ని వివరంగా చెప్పాడనమాట. అప్పుడు నేను కూడా పక్కనే ఉండి ఎత్తు చెప్పాడు, అన్నీ చెప్పాడనమాట. ఇంత ఎత్తు ఉండాలని ఆ చెక్ శిల్పాన్ని చెక్కుతారు కదండి ఆళ్ళగడ్డలో, వాళ్ళకు బాగా వివరించి చెప్పాడనమాట. అది తెచ్చి మేము బస్సులో తీసు అమ్మవారిని తీసుకొని బస్సు వెంట మమ్మల్ని కూడా అమ్మవారు, నేను కూడా అందులో ఉన్నానండి. నేను రాలేనేమో అనుకున్నాను, కానీ అమ్మవారి ఆశీర్వాదం, నేను కూడా అమ్మవారిని బస్సులో తీసుకొస్తున్నప్పుడు నేను కూడా ఉన్నాను. మా పెద్ద అబ్బాయి అప్పుడు చిన్న అబ్బాయి, ఫోర్ ఇయర్స్ అనుకుంటా అంతే.
মহাপাপহরণ দেব মকরায় নমো নমঃ। শিবায় সন্তায় করণত্রয়ায় হেতবে নিবেদয়ামি যৎপানং তং জ্যোতিং পরমেশ্বর।
ఈ విగ్రహము ప్రతిష్ఠ చేసినప్పుడు కూడా ఒక మెరాకిల్ జరిగింది. అమ్మవారు విగ్రహంలో బస్సులో నుంచి దిగనే దిగలేదండి.
ওম নমো শিবায় নমঃ।
ఎంతమంది మోసినా కానీ రాలేదు. మా గురువుగారిని పిలిచినామన్నమాట.
ওম বম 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 শিবায় সন্তায় করণত্রয় হেতবে নিবেদয়ামি যৎপানং তং জ্যোতিং পরমেশ্বর শিবায় নমঃ।
పిలిస్తే మా గురువుగారు వచ్చి టచ్ చేసినాక అమ్మవారు లేసిందనమాట. అంత మళ్ళీ అందరు ఫ్రీగా తీసుకొచ్చారు. ఆడ ప్రతిష్ఠ చేసినప్పుడు కూడా ఏదో మెరాకిల్ జరిగిందండి, నాకు సరిగ్గా తెలియదు.
ওম অনন্তাক্ষ মহানাগ মহামণি বিভূষিতং বিষাগ্নিলোকসম্ভূতং দেবী বামকরস্থিতং চিন্তয়ে সর্বরাজঞ্চ ভোগরুঞ্চুমরামুখং এতে গন্ধপুষ্পং নামোপা।
ఇది బస్సులో జరిగినేదో ఆడ పెట్టినప్పుడో తెలియదు. అమ్మవారి విగ్రహం చాలా బరువు అయిందంట. మా గురువుగారు వచ్చినాక అది తేలిగ్గా అయిపోయిందంట. తెచ్చి ఈడ పెట్టారనమాట. దీపావళి అనుకుంటా అప్పుడు ప్రతిష్ఠించినారు. దక్షిణకాళి కావాలని అదే పనిగా ఇక్కడ ప్రతిష్ఠించారనమాట మా గురువుగారు.
ওম নমঃ শিবায় নমঃ। সচন্দ্রগন্ধম ওম নমঃ শিবায় নমঃ।
ఈ రూమ్లో అప్పుడు మట్టిది ఉండేదండి. నేను ఫస్ట్లో వచ్చినప్పుడు నేను మా పిన్నమ్మ ఇక్కడ ధ్యానం చేసుకునే వాళ్ళం. చాలా బాగా జరిగేది ధ్యానము.
ওম অষ্টমূর্তি ভূ নমঃ।
అసలు ఎంతసేపు చేసుకున్నామో కూడా తెలియదు. ఎవరు కూర్చునే వాళ్ళు కాదు, నేనేమో పోయి లోపల కూర్చునేదాన్ని.
হে দেবন্দ সমুদ্রায় ওম অগ্নিমূর্তয়ে নমঃ।
ఇప్పుడు ఎవరిని పంపించరండి. అప్పుడు మట్టి విగ్రహం ఉండే. తర్వాత ఇంకా ఈ రాయి రాతి విగ్రహం ఏర్పాటు చేశారు. మాకు అసలు ఎక్కడ బోనోగ్రామ్ ఎక్కడ ఆళ్లగడ్డ అర్థం కాలేదండి.
ধূপদীপং ওম নমঃ দেবং ধূপদীপং ওম নমঃ শিবায় নমঃ।
బోనోగ్రామ్ అంటే చిన్న పల్లెటూరు అండి. ఆడ కలకత్తా నుంచి బరద్వాన్, బరద్వాన్ నుంచి మెమరీ, మెమరీ నుంచి కూర్చు, అట్లా అన్నీ ఎన్ అసలు ఎంత చిన్న పల్లెటూరుకు ఎక్కడి నుంచి ఎక్కడికి తెచ్చారో చూడండి విగ్రహాన్ని.
দেবায় ওম বিষ্ণবে নমঃ। রসংবান শিবায় নিবেদয়ামি স্বাহা।
అసలు ఆళ్లగడ్డ విగ్రహము బోనోగ్రామ్లో ఉందంటే అక్కడ చెక్కించి తెచ్చాడనమాట.
ওম প্রাণে স্বাহা। অগণেশ শিবায় নমঃ শিবায় নমঃ শিবায় নমঃ শিবায় নমঃ শিবায় নমঃ শিবায় নমঃ শিবায় নমঃ।
మామూలుగా యాక్చువల్గా ఇక్కడ కాళీమాత ఫేమస్, ఇక్కడి నుంచే చెప్ పెట్టొచ్చు కదా, కానీ అక్కడి నుంచి తీసుకొని రావాలనేది అమ్మవారి కోరిక అంట మా గురుగారు చెప్పారు.
ওম গুরুধারণ মহেশ্বর মহাদেব মহাকাল মহাযোগী মহেশ্বর মহাপাপ হরণ দেব মকরায় নমো নমঃ।
అది ఇప్పుడు ఇట్లా ఇలా ఉంది. ఇప్పుడు నేను ఈరోజు ఇప్పుడు రీసెంట్గా ఇక్కడ దర్శనం చేసుకున్నాను, చాలా బాగుంది. వచ్చి రోజు ధ్యానం చేసుకోవాలి అనుకున్నాను, ఇక్కడ బోరు కొడుతుంది అనుకున్నాను, కానీ చాలా చాలా సాధనకు చాలా బాగుందండి ఇది.
শিবায় সন্তায় করণত্রয়ায় হেতবে নিবেদয়ামি যৎপানং তং জ্যোতিং পরমেশ্বর। ওম নমঃ শিবায় নমঃ।
ఇక్కడ అమ్మవారు గురువుగారికి ఒకసారి కనపడి పదహారు మంది విష్ణువులను చూపించిందంటండి.
ওম বম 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 শিবায় সন্তায় করণত্রয় হেতবে নিবেদয়ামি যৎপানং তং জ্যোতিং পরমেশ্বর শিবায় নমঃ।
ఆ స్టోరీ నేను నా దాంట్లో రాసినాను.
ওম অনন্তক্ষ মহানাগম মহামণি বিভূষিতম বিষাগ্নিমুখ সম্ভূতম দেবী বামকরাস্থিতম চিন্তয়ে সর্পরাজঞ্চ ভোগরন্তু মরামুখম এদে গন্ধপুষ্পম নাগপাত্র যক্ষ ধূপদীপ।
నా గురుదేవులు అనే దాంట్లో రాశాను అనమాట. ఇక్కడ నిలబడి నేను చూస్తుంటే నాకు అవే గుర్తొస్తున్నాయి మెమరీస్. మేము ఆళ్ళగడ్డలో గురూజీతో పాటు జీపులో పోయినది, జీపులో పోయి ఇక్కడ గురూజీ వాళ్ళకు వివరించేది, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, అన్నీ గుర్తొచ్చాయన్నమాట. అన్నీ గుర్తొచ్చాయి.
ওম নমঃ যক্ষ ধূপদীপ।
ఎలా ఎలా ఎక్స్ప్లెయిన్ చేసేది గురూజీ, ఎట్లా నిలబడాలి అమ్మవారు, ప్రతి ప్రతి కన్ను ముక్కు చెవి అన్నీ వివరంగా ఆయనకు చూపించాడనమాట.
ওম নমঃ শিবায় নমঃ। শিবায় ওম বিষ্ণবে নমঃ।
తనకు చెప్పినాడు వివరంగా, అలాగే చెక్కినాడనమాట.
সর্বদেবান শিবায় নবেদয়ামি স্বাহা।
అసలు మాకు ఇది ఒక వరం అనుకుంటాను.
ওম প্রাণী স্বাহা। অমনে শিবায় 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 নমঃ।
ఆంధ్ర నుంచి బోనోగ్రాము కలకత్తాకు అమ్మవారిని పిలుచుకొని రావడం మాకు ఒక వరం అనుకుంటాను అనమాట.
ওম বিরাজং মহেশ্বর মহাদেব মহাকাল মহাদেব মহেশ্বর মহাপাপ হর দেব মকরায় নমো নমঃ।
అసలు ఎవరికి లేదు. ఎక్కడ నంద్యాల, ఎక్కడ బోనోగ్రాము. ఇలా మామూలుగా బెంగాలీలో ఫేమస్ అమ్మవారు కాళీమాత, కానీ అక్కడి నుంచి తెచ్చి ఈడ ప్రతిష్ఠించడం దీని వెనుక అర్థం ఏమో తెలియదు, కానీ మాకు అదృష్టము వరంగా కో అనుకుంటున్నాను అనమాట.
শিবায় সন্তায় করণত্রয়ায় হেতবে নিবেদয়ামি যত্মাनं শম্ভোতি পরমেশ্বর। ওম নমো শিবায় নমঃ।
ఇంతటితో చాలు. మరలా మరలా ఇంకా ఉన్నాయి విశేషాలు, తప్పకుండా మీతో పంచుకుంటాను.
ওম বুম বুম Boom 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 শিবায় সন্তায় করণত্রয় হেতবে নিবেদয়ামি যত্মাनं শম্ভোতি পরমেশ্বর শিবায় নমঃ।
ఇంకా మా గురువుగారి రూమ్ మీకు చూపించలేదు. అసలు ఇక్కడ ఎంత అప్పుడు చిన్న మట్టి విద్య అన్నాను కదా, అది అలాగే పెట్టారనమాట.
ওম অনন্তক্ষ মহানাগম মহামণি বিভূষিতম বিষাগ্নিমুখ সম্ভূতম দেবী বামকরাস্থিতম চিন্তয়ে সর্পরাজঞ্চ ভোগরন্তু মরামুখম এদে গন্ধপুষ্পম নাগপাত।
బాగా డెవలప్. ఆ మిట్టను కదిలియడానికి ఎవరికి వీలు కాలేదంట. దాన్ని పడగొట్టి వేరే విధంగా కడదాము అనేసి ఏదో మెరాకిల్ జరిగిందంట. అది అలాగే ఉంది. మా గురువుగారు సాధన చేసుకున్నది, ఆయన ఆడ ఆయన ప రూమ్ అనమాట, మా గురువుగారి రూము. అసలు దాన్ని ఏం మార్చలేదు, అంతా మార్చేశారనమాట.
ওম নমঃ শিবায় নমঃ। সচন্দন ওম নমঃ শিবায় নমঃ।
అదొక్కటి రూమ్ మాత్రం అలాగే పెట్టారు, మరి ఎందుకో తెలియదు.
এতৎ ওম নমঃ শিবায় নমঃ।
అది ఇంకా నేను చూపించలేదు.
এদে গন্ধপুষ্পম নমঃ শিবাদি।
తర్వాత ఇందులో నా ఛానల్లో ఏర్పాటు చేస్తాను ఆ గురువుగారి రూమ్.
ওম।